యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అన్నా చెల్లి మధ్యలో సాయి పల్లవి why cheap politics అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం అంటే అది ఒక మహోన్నత రాజకీయాన్ని నడిపారు వైఎస్ కుటుంబీకులు. రాజారెడ్డి అనుకోండి, రాజశేఖర రెడ్డి అనుకోండి. ఆ తర్వాత కడప జిల్లా రాజకీయాన్ని శాసించింది వాళ్ళే. ఎన్నో ఏళ్ళుగా అసలు రాజకీయం అంటే రాజశేఖర రెడ్డిని చూసి నేర్చుకోవాలి, హామీలు అంటే రాజశేఖర రెడ్డిని చూసి నేర్చుకోవాలి. అసలు రాజారెడ్డి పౌరుషం, రాజశేఖర రెడ్డి పౌరుషం వీళ్ళకేంది అబ్బలేదు అనే చర్చ పులివెందుల్లో జరుగుతూ ఉంది. ఎందుకు రాజారెడ్డి పౌరుషం, రాజశేఖర రెడ్డి వినయ విధేయత వీళ్ళకి ఎందుకు అబ్బలేదు? ఎప్పుడే కానీ రాజారెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ వారి కుటుంబీకులు వీధికి ఎక్కలేదు, వీధికి ఎక్కే పరిస్థితి వాళ్ళు తెచ్చుకోలేదు. ఒకవేళ అది మితి మీరితే రాజారెడ్డి రాజశేఖర రెడ్డి ఇంట్లోనే కూర్చొని మొత్తం అన్నదమ్ములు అంతా సర్దుకొని పోయి మళ్ళీ ఒకే కుటుంబం లాగా మెలిగే స్థితిగతులు ఎన్నో ఉన్నాయని పులివెందుల ప్రజానికం చర్చించుకుంటూ ఉన్నారు. ఇక ఇదంతా కూడా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, ప్రస్తుతం రాజారెడ్డి మనవడు, రాజారెడ్డి మనవరాలు, రాజశేఖర రెడ్డి కొడుకు, రాజశేఖర రెడ్డి కూతురు, వీళ్ళిద్దరి పరిస్థితి, రాజకీయ పరిస్థితి విషయానికి వస్తే అన్న చెల్లెళ్ళు ఒకరినొకరు దూషించుకోవడం, ఒకరినొకరు వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో తల దూర్చడం. ఆ వ్యక్తిగత విషయాల్లో అటువంటి ఇటువంటి వ్యక్తిగత విషయాలు కాదు, అదేదో బజార్లో వీధిలోకెక్కి వీధిలోకెక్కి తిట్టుకుంటారు చూడు, చదువు రాని మూర్ఖుల మాదిరి. మూర్ఖులు అని నేను అనకూడదు, ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు. అదే వీధిలోకి ఎక్కితే మతి స్థిమితము మతి స్థిమితం పోయి ఇష్టానుసారం తిట్టుకుంటారు చూడు, ఆ పద్ధతికి వచ్చినట్లు ఉంది. అన్నను అన్నను చెల్లెలు రాజకీయంగా దూషిస్తూ ఉంది, తల్లిని చెల్లెలను దూరం చేసుకున్నాడు. మనవళ్లకు ఆస్తి కావాలి అని, మనవరాళ్లకు ఆస్తి కావాలి అని తండ్రి రాజశేఖర్ రెడ్డి వీలునామా రాస్తే అది మా అన్న మా మా బిడ్డలకు ఇవ్వలేదు. ఆస్తి పాస్తుల విషయంలో ఈయన ఏ విధంగా ప్రయత్నం కొనసాగిస్తున్నాడో, ఏ విధంగా నీచానికి నీచాతి నీచంగా దిగజారుతున్నాడో అని మీడియా సైతం ఎక్కి షర్మిల అన్నను విపరీతంగా ఆమె విమర్శన చేస్తూ ఉంది. ఆ విమర్శలు అటువంటి ఇటువంటి విమర్శలు కావు. ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ గతంలో అమ్మపై చెల్లెలపై దూషించండి, అమ్మను దూషించండి, చెల్లెలు దూషించండి అని షర్మిలానే షర్మిలానే షర్మిల దగ్గరికి వెళ్ళి విజయసాయి రెడ్డి మొరపెట్టుకున్నట్లు అన్న చెబితే నిన్ను అమ్మను నేను విమర్శించా అని విజయసాయి రెడ్డి చెప్పినట్లు ఆ విధంగా చర్చ జరిగింది అని వీళ్ళిద్దరి మధ్య, ఎవరి మధ్య, షర్మిల మధ్య విజయసాయి రెడ్డి మధ్య వాళ్ళిద్దరు మొన్న కలిగిన చర్చల్లో అంటే అన్న చెల్లెలను తిట్టమని విజయసాయి రెడ్డికి చెప్పినట్టు ఈ విషయం అసలు షర్మిలారెడ్డికి తెలిసినట్లు, షర్మిలారెడ్డి అన్నను తిడుతూ ఉన్నట్లు, అన్న చెల్లెల మధ్య మధ్య అన్న చెల్లెల మధ్య ఈ విజయసాయి రెడ్డి పల్లవి, ఆ పల్లవి ఇటు చెల్లెలకు పాడుతున్నాడు, అటు తర్వాత ఇటు అన్నకు ఈ విజయసాయి పల్లవి ఎవ్వరికి అర్థం కావడం లేదు. ఒక్కసారి వ్యవసాయం చేసుకుంటా అంటాడు, వ్యవసాయం చేసుకుని నేను రాజకీయాల్లోకి రాను అంటాడు, వ్యవసాయం మీదనే ఆధారపడతా అంటాడు. వ్యవసాయము అంటే వ్యవసాయము అంటే ఏంది? వ్యవసాయము అంటే ఏంది? ఆకలి ఉన్నోళ్లకు అటు తర్వాత పేదలకు సహాయం చేసేది, వడ్లు పండించేది, తదితర ఆహార వస్తువులను పండించేది వ్యవసాయం. సహాయం, సాయం అంటే సహాయం, రైతులు చేసే పని వ్యవసాయమే సాయం, అదే వ్యవసాయం. కానీ ఈ సాయిరెడ్డి వ్యవసాయము అని అటుపక్క చెల్లెలకు వ్యవసాయం చేస్తున్నాడో, సాయం చేస్తున్నాడో, సహించలేని రాజకీయం చేస్తున్నాడు, ఇటువైపు జగన్మోహన్ రెడ్డికి సహాయం చేస్తున్నాడో, సహాయ సహకారాలు అందిస్తున్నాడు. ఈ విజయసాయి రెడ్డి ఇద్దరు చెల్లెల మధ్య ఈ విజయసాయి రెడ్డి పల్లవి ఏందో అర్థం కాని పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కుటుంబ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, ఆర్థిక స్థితిగతులు ఇవన్నీ కూడా రచ్చకు ఎక్కాయి. ఏమయ్యింది రాజారెడ్డి పౌరుషం, ఏమయ్యింది రాజశేఖర రెడ్డి పౌరుషం, ఏది ఇలా లొల్లి అని అందరూ పులివెందుల్లో చర్చించుకుంటూ అన్నా చెల్లెళ్ళు ఈ విధంగా రోడ్డుకి ఎక్కడం పద్ధతి కాదు అంటూ ఒకే చోట కూర్చొని గతంలో మాదిరి రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి కుటుంబ సమేతంగా అందరూ చర్చలు జరిపి విమర్శలు ఉన్నా, ఏదన్నా గొడవలు ఉన్నా సర్దుమణిగే ప్రయత్నం ఎందుకు చేయలేదు? తల్లి విజయమ్మ కావచ్చు, అటు తర్వాత కుటుంబ పెద్దలు కావచ్చు, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, షర్మిల కావచ్చు, భారత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు కూర్చొని వాళ్ళ సమస్యలను పరిష్కలేని పరిస్థితులు ఎందుకు తె- తెచ్చుకుంటున్నారు అనేది ఇది పులివెందుల్లో చర్చాంశనీయం అయ్యింది. ఇదండి అన్నా చెల్లెళ్ళు మధ్యలో సాయి పల్లవి why cheap politics అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య. నమస్తే.